వైసీపీలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నామని తాడిశెట్టి మురళి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల పంతొమ్మిదిన తాడిశెట్టి కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం జరగనుందని, అనంతరం నిర్ణయం ప్రకటిస్తామని మురళి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న తమ కుటుంబం రెండు వేల పద్దెనిమిదిలో జగన్ పిలుపు మేరకు వైసీపీలో చేరిందని, ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీలో సముచిత స్థానం కల్పిస్తారని ఆశించామని, వైసీపీ రాజకీయ వ్యవస్థలో మధ్యవర్తుల కారణంగా ఎప్పుడూ కూడా తమకు ఎటువంటి గుర్తింపు దక్కలేదని మురళి చెప్పారు.
చాలా దగ్గరగా పార్టీలకు అతీతంగా ప్రజాసేవ చేసేటువంటి సందర్భాల్ని మీ అందరూ మరోసారి గుర్తు చేస్తున్నాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా మా సోదరులు తాడిశెట్టి వెంకట్రావు గారు ఈ గుంటూరు పట్టణంలో గుంటూరు టూ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు నేను ఇనామస్గా కార్పొరేటర్గా ఎన్నికై డిప్యూటీ మేయర్గా పనిచేసిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే. ఇంత రాజకీయ ఆయన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మా కుటుంబం రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గుంటూరు వెస్టు, గుంటూరు ఈస్టు, మంగళగిరి, సత్తెనపల్లి, పత్తిపాడు, తెనాలి, పొన్నూరు నియోజకవర్గాల్లో విశేషంగా కృషి చేసి అక్కడ అభ్యర్థులు గెలవటానికి మేమెంతో మా యొక్క పాత్రను అక్కడ పోషించడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎంతో నమ్మకంతో పార్టీ మా యొక్క సేవలను గుర్తించి సరైనటువంటి సముచిత స్థానం ఈ పార్టీలో కల్పిస్తని ఎంతో ఆశతో ఎదురు చూడటం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని నమ్ముకున్నటువంటి, మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి పార్టీ అభిమానులు కానివ్వండి, మా అభిమానులు కానివ్వండి, మా శ్రేయోభిలాషులు కానివ్వండి, మా బంధువులు కానివ్వండి, మా స్నేహితులు కానివ్వండి, అభిమానులు అందరూ కూడా చాలా గుర్తింపు అనేది తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పిస్తారని మా అనుచర వర్గానికి కానివ్వండి, మమ్మల్ని నమ్ముకున్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఏదైనా మంచి జరిగిందని ఆశించడం జరిగింది. అయితే అనూహ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని మధ్యవర్తులు అనాలో, మీడియేటర్స్ అనాలో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఉన్నటువంటి లేయర్ అనాలో, ఎవరైనా ఏదైనా కానివ్వండి, లేకపోతే దళారులు అనాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితుల్లో మరి ఎప్పుడు కూడా మాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వని పరిస్థితిని మేము గమనించాం. ఇక్కడ తీవ్రమైన ఒత్తిడి మా మీద ఉంది. మా అభిమానులు, తాడిశెట్టి ఫ్యామిలీని అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఈ రోజున నిలదీసే పరిస్థితిని మేము ఎదుర్కొంటున్నాం.
ఏం జరుగుతుంది ఇక్కడ అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న ఈ తరుణంలో మేము మాకున్నటువంటి ఎవరైతే ఈ రోజున మమ్మల్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరితోటి ఆత్మీయులతోటి సోమవారం సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని వారి యొక్క మనసులో ఉన్న భావాల్ని గుర్తెరిగి మలుసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీని సందర్భంగా శుభం కళ్యాణ పండుగలో పంతొమ్మిదో తారీఖు సోమవారం పదిన్నరకి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయం అయినా సరే మా కార్యకర్తలు, అభిమానులు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు యొక్క నిర్ణయాన్ని శిరసావహిస్తాం, వారి నిర్ణయాన్ని గౌరవిస్తాం. వారి అభిప్రాయాన్ని మేము శిరోధార్యంగా తీసుకుని అభిప్రాయాన్ని అమలు చేసే విధంగా ముందుకెళ్తామని పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి అందరూ మా మమ్మల్ని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని కూడా మీ ద్వారా నా మా అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను.
అంటే స్టేట్మెంట్ బట్టి వైసీపీని వీడుతున్నట్టు అనుకోవచ్చా?
అంటే నిర్ణయం అనేది నేను ఇప్పుడే చెప్పినట్టుగా ఆత్మీయ సమావేశం నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే మాకు మా ఆత్మీయ కన్నా మించింది ఎవరూ లేరు. మేము గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసా పనిచేసాం సుదీర్ఘంగా. తర్వాత వెంకయ్య నాయుడు గారి పిలుపు మేరకు బీజేపీలో కూడా నేను పనిచేశాను. అక్కడ కూడా నేను వాళ్ళతో మా యొక్క కట్టుబడి ఉన్నా అప్పుడు కూడా. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కబురు చేసి పిలిపించుకొని మంగళగిరిలో పోటీ చేయమని చెప్పడం జరిగింది. అనివార్య కారణం కారణాల వల్ల అక్కడ పోటీ చేయలేకపోయాం. మళ్ళీ ఎటువంటి పార్టీలో పదవి కానీ, కనీసం నామినేటెడ్ పోస్ట్ కానీ, ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్నటువంటి కుటుంబానికి, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన ఉమ్మడి రాష్ట్ర చేసినటువంటి కుటుంబానికి మరి గుర్తింపు రాలేదు. మా కార్యకర్తలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది, మళ్ళీ ఎటువంటి ఇది లేకుండా మీరు ఎలా పనిచేస్తారు ఈ పార్టీకి అని వచ్చిన ప్రశ్న ఇది. ఈ ప్రశ్నకి సమాధానం సోమవారం ఆత్మీయ సదస్సులో తేలుతుంది. తప్పనిసరిగా మా నిర్ణయాన్ని అక్కడ ప్రకటిస్తాం. అప్పుడు వీళ్ళ యొక్క అభిప్రాయాన్ని క్రోడీకరించిన తర్వాత ఆ నిర్ణయాన్ని అక్కడ తీసుకుని ఈ కార్యక్రమంలో తాడిశెట్టి వెంకటరావు కూడా పాల్గొంటున్నారు. అన్నయ్య నేను ఉంటాము, మా అభిమానులు మా ఆత్మీయులు ఉంటారు. అందరి యొక్క అభిప్రాయాన్ని ఓపెన్ డయాస్ అది, ఎవరైనా మాట్లాడవచ్చు, ఎవరైనా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు ఆ స్పాట్లో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అంటే దళారీ వ్యవస్థలో మీరు అవమానాలు గురయ్యారా లేదంటే
అది అంటే ఇప్పుడు చెప్పడం సమ సమంజసం కాదు తెలియదు, కానీ అవమానాల్ని చాలా నేను ఎదుర్కొన్నాను ఈ పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం దిగముంగుకొని భరించారు. కానీ ఆయన కూడా మరి మాకు న్యాయం చేయలేని ప్రశ్న ఉద్భవం అయిన తర్వాత సరైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున మరి రాబోయే ఎలక్షన్లో ఇదే నేను ఏం చెప్పాను, ఈ ఆరు నియోజకవర్గాల్లో మా ప్రభావం ఉండబోతుంది ఖచ్చితంగా చెప్పగలను. ఎంత మేరకు అనేది అభ్యర్థులు అర్థమవుతుంది, అధినాయక అధినాయకత్వానికి కూడా అర్థమవుతుంది.
అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ అడగలేదా?
ఖచ్చితంగా ప్రభావం చూపించగలరు.
అపాయింట్మెంట్ అడగలేదంటే వివరించడానికి ఏదన్నా?
అపాయింట్మెంట్ అనేది ఒక నేను చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం.